Hi friends, welcome to Amala vlogs. నా వీడియోస్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్ అండ్ సపోర్ట్ చేయండి. ఈరోజు నేను గోరుచిక్కుడుకాయ వెల్లుల్లి కారం చేస్తున్నాను. ఈ గోరుచిక్కుడుకాయలు వెల్లుల్లి కారం కోసం నేను ముందుగా గోరుచిక్కుడుకాయలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. తర్వాత వీటిని ఒక గిన్నెలో వేసి వాటర్ వేసుకుని ఉడికించుకున్నాను. ఈ గోరుచిక్కుడుకాయలు 80% ఉడికిన తర్వాత అందులోని వాటర్ వంచేసుకుని పక్కన పెట్టుకుని ఉంచుకోవాలి ఫ్రెండ్స్. ఈ గోరుచిక్కుడుకాయలు నువ్వుపిండి కూర కూడా చాలా బాగుంటుంది. అలాగే గోరుచిక్కుడు వేరుశనగ గింజలు కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇలా చేసుకుంటే డిఫరెంట్గా ఉంటుంది. ఈ వెల్లుల్లి కారంతో చేసుకుంటే చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. చూడండి, గోరుచిక్కుడుకాయలు చక్కగా ఉడికాయి కదా. ఇప్పుడు నేను వాటర్ని సెపరేట్ చేసేసాను. ఇప్పుడు అవి గోరుచిక్కుడుకాయలు పక్కన పెట్టుకుని ఉంచుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు వెల్లుల్లి కారం కోసం నేను అదే గిన్నెలోకి గసగసాలు, ఒక 5 ఎండుమిర్చి, 5-6 వెల్లుల్లి రెబ్బలు వేసి వేయించుకున్నాను. నూనె వేయకుండా వేయించుకోవాలండి. అవి తీసి పక్కన పెట్టుకుని ఉంచుకోవాలి. ఇప్పుడు తాలింపు కోసం ఇందులోకి పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసి వేయించుకుంటున్నాను. ఎండుమిర్చి కానీ పచ్చిమిర్చి కానీ అవసరం లేదండి. ఎలాగో మనం వెల్లుల్లి కారంలోకి కారం ఎండుమిర్చి వేస్తున్నాం కదా, అందుకే నేను వేయలేదండి. ఇప్పుడు ఇదంతా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఉడికించి పెట్టుకున్న గోరుచిక్కుడు ముక్కలు కూడా వేసేసుకుని సరిపడగా సాల్టు, అలాగే కొంచెం పసుపు కూడా వేసుకున్నానండి. పసుపు వేసుకున్న వీడియో మిస్ అయింది. పసుపు కూడా వేసుకుని సిమ్లో పెట్టి మగ్గించుకోవాలి. ఇప్పుడు మనం వెల్లుల్లి కారం కోసం ముందుగా వేయించి పెట్టుకున్న ఎండుమిర్చి, గసగసాలు, వెల్లుల్లి వాటర్ వేసి మిక్సీ పట్టుకుని మెత్తగా పేస్ట్లా చేసుకున్నానండి. తర్వాత ఆ పేస్ట్ని ఈ గోరుచిక్కుడు కూరలోకి వేసుకున్నాను. తర్వాత 4-5 స్పూన్లు ఎండు కొబ్బరి పొడి, కొంచెం ఇంగువ వేసుకుని ఈ గోరుచిక్కుడుకాయ ముక్కలకు పట్టేలాగా కలుపుకోవాలండి. ఇదంతాను ఇంగువ వేసుకున్నాం కదా, మంచి స్మెల్ వస్తుందండి వేపుడు. ఇలా డిఫరెంట్గా ఇలా ఒకసారి ట్రై చేయండి. మంట సిమ్లో పెట్టుకుని ఈ ముక్కలు బాగా పట్టేలా వరకు కలుపుకోవాలండి. కొబ్బరి వేసాం కదా, తొందరగా అడుగు పడుతుంది, అందుకని మనం కలుపుతూ ఉండాలండి ముక్కలు పట్టే వరకు. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అంతేనండి, గోరుచిక్కుడుకాయ వెల్లుల్లి కారం రెడీ అయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.